వైకాపా అరాచక పాలనతో విసిగిపోయిన ప్రజలు కూటమికి అద్భుత విజయాన్ని కట్టబెట్టారని తెలుగుదేశం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో యాభై మూడు వేల మెజార్టీతో తనను గెలిపించిన ప్రజలకు రాము ధన్యవాదాలు తెలిపారు. గుడివాడ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తానని భరోసా ఇచ్చారు.
గుడివాడ ప్రజలందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చిన్న పని కూడా జరగని విషయం గత ఐదేళ్లుగా గుడివాడ ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. అలాంటివన్నీ అసహించుకుని ఒక్కసారిగా ప్రజలందరూ ఉప్పెనలా వచ్చి తెలుగుదేశం పార్టీకి ఓటేసినందుకు, అభివృద్ధి కోరుకున్నందుకు మరోసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీరు చెప్పిన ప్రతి సమస్యకి పరిష్కారం చూపించేట్టుగా గుడివాడ నియోజకవర్గాన్ని నడిపిస్తాను. ఇక్కడ గుడివాడలో ఉన్న ప్రతి రోడ్డు వేస్తాము. గుడివాడలో ప్రతి ఇంటికి మంచినీరు ఇస్తాము. మన గుడివాడను మనం అందరం కలిపి అభివృద్ధి చేసుకుందాం.